తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనందరం, మనకందరికీ పిల్లలు ఉన్నారు, మనందరం జాగ్రత్తగా వినాలి ఈ మాటలు. భూలోక సంబంధమైన ఆస్తి, పరలోక సంబంధమైన ఆస్తి మన పిల్లల కోసం మనం తప్పకుండా సమకూర్చుకోవాల్సిందే, సమకూర్చాల్సిందే. ఏం చేస్తే సమకూర్చబడతాయి? చూడండి, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం చదవండి ఒకసారి. బైబిల్ ఉన్నోళ్ళు తీయండి, బైబిల్ లేనోళ్ళు నాతో ఏకీభవించండి.
మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
దేవునికి స్తోత్రం. ఎంత బాగా చెప్తున్నాడో చూడండి సొలొమోను. అయ్యా, మీరు కష్టం చేస్తే, కష్టపడితే తప్పకుండా మీరు ఆస్తిని సమకూర్చుకుంటారు, ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. సోమరిగా ఉన్నోడు ఏ ఆస్తిని వృద్ధి చేయలేడు, ఏ ఆస్తిని సంపాదించాడు. సోమరి అంటే ఎవరు? కష్టపడకుండా తినటం తొంగోటం, తినటం తొంగోటం, ఇదే పని వాడికి. సోమరి. కొంతమంది సోమరులుగా ఉంటారు, వీళ్ళు పని చేయరు. కొంతమంది వచ్చి నాకు చెప్తుంటారు ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అయ్యా మా ఆయన తింటాడు పడుకుంటాడు కానీ పనికి వెళ్ళడు, పని చేయడు, ఏదో ఒక రకంగా మా ఆయన మారేటట్టు ప్రార్థన చేయాలి. ఈ ఎక్కువ వత్తంటాయి ఈ ప్రార్థన అవసరతలు. తింటం పడుకోవటమే తప్పితే అస్సలు ఏమాత్రం కూడా పని చేయడయ్యా. ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. దేవుడు స్త్రీని పురుషునిగా సృష్టించి వాళ్ళు పండు తిన్న తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి శాపం ఏంటంటే, ఈ శాపమే, నువ్వేమో కష్టపడి పిల్లల్ని కనాలి. స్త్రీకి చెప్పాడు, బాయ్ ఆదాము నువ్వు ఇటురా, నువ్వు మీ ఆవిడ మాట విని తినవద్దన్న పండు తిన్నావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు కష్టపడి పని చేయాలి, సేద్యం చేసి భూమిని నిండించి వ్యవసాయం చేసి నీ భార్యకి నీ పిల్లలకి నువ్వు పెట్టాలి. ఇది ఆదాముకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. ఏమి లేదు నాయనా, నువ్వు తిని హ్యాపీగా పడుకో అని చెప్పలా, తినటానికి ఆడి నుంచి వస్తుంది, నువ్వు కష్టపడితే కదా వచ్చేది, అందుకనే కష్టపడమని చెప్పాడు. కాబట్టి ఈ భూమి మీద మనకి కొన్ని పనులు ఇవ్వబడ్డాయి, ఆ పనుల కొరకు మనం కష్టపడాలి, కష్టపడి పని చేయాలి. సోమరులుగా మనం ఉండకూడదు. సోమరి ఏమీ చేయలేడంట. మాట చూపిస్తా చూడండి, ఇదే సామెతల గ్రంథం 20వ అధ్యాయంలో 4వ వచనం చదవండి ఒకసారి.
విత్తులు వేయు కాలమున
సోమరి దున్నడు కోతకాలమున
పంటను కూర్చువాడు, కోతకాలమున పంటను కూర్చి విచారించినప్పుడు వానికేమీ లేకపోవును.
వాడు విచారించున్నప్పుడు వానికేమీయూ లేకపోను. సోమరి ఇత్తే టైంలోనేమో పడుకొని నిద్రపోతాడంట, కష్టపడే టైంలో.
పంట రావాలని ఎదురు చూస్తాడంట. అందరూ పొలాల్లోకి వెళ్ళి పంటను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుంటే ఈడు మాత్రం చూస్తూ ఉంటాడు, ఈడికి పంట రాదు. ఎందుకని పంట రాలా? వెయ్యాల్సిన టైంలో, కష్టపడాల్సిన టైంలో కష్టపడలేదు కాబట్టి ఆస్తి అనేది రాలా, ధాన్యం అనేది ఇంటికి రాలా. చాలామంది సోమరులుగా ఉంటున్నారు. సోమరి అనేవాడు అసలు దేవునికి ఇష్టం ఉండడు. సోమరి అనేవాడు దేవునికి ఇష్టం ఉండడు. ఎవరు సోమరులుగా ఉండకూడదు. నీకు దేవుడిచ్చిన పని నువ్వు చేయాలి. స్త్రీలకు ఇచ్చిన పని స్త్రీలు చేయాలి, పురుషులకి ఇచ్చిన పని పురుషులు చేయాలి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే తప్పకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడండి. దేవునికి స్తోత్రం. సరే, ఈ కష్టపడిన తర్వాత నీకొచ్చినటువంటి ఆస్తి నిలబడాలనుకో, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. తను చాలా జాగ్రత్తగా, పొదుపుగా, జాగ్రత్తగా వాడాలి. ఇష్టం వచ్చినట్టు వాడకూడదు. ఈ వచ్చిన కష్టపడి వచ్చినటువంటి దాన్ని కొంతమంది ఎలా వాడతారంట చూడండి, మీకు చూపిస్తాను. సామెతల గ్రంథం 29వ అధ్యాయం చూడాలి ఈ మాటలు జాగ్రత్తగా. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి. అందుకే ఈ మాటలు చెప్తున్నా ఈ తండ్రుల దినోత్సవం రోజు. దేవునికి స్తోత్రం. 29వ అధ్యాయం 3వ వచనం చదవమ్మా.
జ్ఞానమును ప్రేమించువాడు వేశ్యలతో సాంగత్యము చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును.
తన తండ్రిని సంతోషపరుస్తాడు. హలో, వింటున్నారా? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. హల్లెలూయా. ఈరోజు తండ్రుల దినోత్సవం. తండ్రుల దినోత్సవం రోజు మన తండ్రిని మనం సంతోష పెట్టాలి అంటే జ్ఞానంతో ఉండాలి. మనం దేవుని జ్ఞానంతో ఉండాలి. మంచిగా ఉంటే మన తండ్రి సంతోషపడతాడు. పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా నిజమైన పుత్రోత్సాహంబు గదరా సుమతి. ఇది కూడా మా నాన్నే పాడేవాడు, ఆయన దగ్గర నేర్చుకున్నా. ఓరే అబ్బాయి, నువ్వు పుట్టావని నాకేం సంతోషం లేదురా, ఇలాగే అనేవాడు మా నాన్న. నువ్వు పుట్టావని సంతోషం లేదు, నువ్వు రేపు పొద్దున పెద్దవాడివై నలుగురికి నువ్వేదన్నా ఆశీర్వాదకరంగా ఉంటే, మంచిగా ఉంటే, అప్పుడు ఆ విషయం నేను వింటే అప్పుడు నాకు నిజంగా పుత్రోత్సాహం రా. కొంతమంది పుత్రుడు పుట్టగానే రాజులు ఏం చేస్తారని మెల్లో ఆ దండలు తీసి ఇచ్చేసేవాళ్ళు, ఏది బంగారపు గొలుసులు తీసి ఇచ్చేసేవాళ్ళు. అయ్యా మంత్రస్థానులు కొడుకు పుడితే సంతోషంగా వచ్చేవాళ్ళంట రాజుల దగ్గరికి చెప్పటానికి. ఎందుకని? ఏదుంటే అది ఇచ్చేస్తాడు ఆయన. పక్కన ఏదుంటే అది ఇచ్చేసేవాడు, యాళ్ళకి ఏదుంటే అది ఇచ్చేసేవాడు, మెడలో ఏదుంటే అది ఇచ్చేసేవాడు. అందుకని ఆ రోజుల్లో మంత్రస్థానులు కొడుకు పుట్టగానే పరిగెత్తకుండా నేను చెప్పాలి నేను చెప్పాలని రాజు దగ్గరకు వచ్చి, రాజా నీ కొడుకు పుట్టాడు అనగానే తీసి గొలుసులు తీసి ఇచ్చేసేవాళ్ళంట. కూతుళ్ళు పుట్టినప్పుడు అంత సంతోషంగా వచ్చేవాళ్ళు కాదంట. కొంతమంది ఎవరు పుట్టినా వచ్చి చెప్పేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. అయితే ఒక ఆయన ఈ పద్యం రాశాడు, అయ్యా పుత్రుడు జన్మించినప్పుడు కాదయ్యా సంతోషం, ఆ పుత్రుడు ప్రయోజకుడు అవ్వాలి, నలుగురు ఆ పుత్రుణ్ణి మంచివాడు అనాలి, జ్ఞానవంతుడు అనాలి, అప్పుడు నిజమైన పుత్రోత్సాహం రా నాయనా నీకు అని సుమతి శతకంలో సుమతి రాశాడు ఈ పద్యం. దేవునికి స్తోత్రం.
సరే, ఏదేమైనా ఒక తండ్రిని సంతోషపెట్టాలి అంటే పుత్రుడు చక్కగా తండ్రికి జ్ఞానం కలిగినటువంటి వాడుగా ఎదిగి అనేక మంది దృష్టిలో మంచివాడు అనిపించుకొని తండ్రికి పేరు తీసుకురావాలి. అలా దాని కింద ఏం రాస్తున్నాడంటే, ఆస్తిని ఎవరు బాగొట్టుకుంటారంటే వేశ్యలతో తిరిగేవారు వారి ఆస్తిని. నువ్వు కష్టపడ్డావు, ఓ రూపాయి తీసుకొచ్చావు, అది తీసుకెళ్ళి వేశ్యలకు పెట్టావు. కొంతమంది వేశ్యలకు పెడతారు. ఆ వేశ్యలకు పెట్టడం ద్వారా అంటారు కదా సామెతి, నీళ్ళల్లో పోసింది వేశ్యలకు పెట్టింది తిరిగి రాదంట. కొంతమంది స్త్రీలకు పెడతా ఉంటారు, స్త్రీలోలు ఉంటారు. ఈ స్త్రీలకు పెట్టేస్తారు, వాళ్ళకు కలిగినదంతా తీసుకొచ్చి స్త్రీలకు పెడతా ఉంటారు. ఈ స్త్రీలు ఎటువంటి వాళ్ళంటే వేశ్యలుగా ఉన్నటువంటి వారు. అందరిని అంటలేదు కానీ ఈ వేశ్యలు ఎప్పటికీ ఎప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే ఏ విధంగా డబ్బు లాగాలి అని చూస్తూ ఉంటారన్నమాట. ఈ పురుషుల దగ్గర వేశ్యలు చేసే పని ఇది. వీళ్ళకి తెలియదు ఆ విషయం. వీళ్ళకి తెలియక ఈ స్త్రీలు నాలుగు లాలన మాటలు చెప్పి, అయ్యి నీకంటే గొప్పోడని చెప్పి కథ ప్రేమగా ఏమి ముద్దులయ్యి కపటముతో కూడినటువంటి ముద్దులు పెడతారు వేశ్యలు. ఈ స్త్రీలుగా ఉన్నటువంటి వేశ్యలుగా ఉన్నటువంటి స్త్రీలు ఈ కపట ముద్దులు పెట్టగానే ఈ పురుషులు ఆ కపట ముద్దులకు పడిపోయి, అబ్బో నన్ను ఎంతో ప్రేమిస్తుంది, నా పెళ్ళాం కంటే ఏమో నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది, నా భార్య కంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది. కొంతమంది స్త్రీలు కూడా ఇటువంటి వాటిల్లో పడిపోయి అక్రమ సంబంధాల్లో పడిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తిని తీసుకెళ్ళి ఎవరికి పెడుతున్నారు? వేశ్యలకు పెట్టేస్తున్నారంట. వాళ్ళ సొమ్ము వేశ్యలకు పెట్టేసి అనవసరంగా కుటుంబంలో భార్య బిడ్డలేమో ఏడుస్తుంటారు. వీళ్ళకి సరిగ్గా తిండి ఉండదు, వీళ్ళకి సరిగ్గా పాలు ఉండవు, వీళ్ళకి సరిగ్గా చదువుకోవటానికి పుస్తకాలు ఉండవు, వీళ్ళకి సరిగ్గా పెన్నులు ఉండవు, వీళ్ళకి సరిగ్గా స్కూల్ ఫీజులు కట్టడానికి ఉండవు. కష్టపడతారు. మళ్ళా కష్టపడే స్వభావం, సోమరులు కదా, కష్టపడతారు. కానీ తీసుకెళ్ళి వాళ్ళకి పెడుతున్నారు. ఎవరికి పెడుతున్నారు? చివరికి వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో ఎంత పొరపాటు చేసాను తలగొట్టుకున్నా కూడా తిరిగి రావండి. ఆ చేసిన తప్పులు తిరిగి రావు. అందుకనే మీకు చెప్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీరు జాగ్రత్త పడితే, మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఆహా నేను ఎంత గొప్పగా దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను సంతోషపడతావు. ఈ మాటలు తీసుకుంటే దేవుని యొక్క వాక్యం చెవులు గలవాడు ఆత్మ గలవాడు వినునుగాక, నేర్చుకొనుగాక, ఆ మార్గములో నడుచుదురుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా. వేశ్యలకు పెట్టినటువంటివి తిరిగి రావు. ఆస్తిని అనవసరంగా పోగొట్టుకోవటమే. నీ భార్య నీ బిడ్డల నోటి దగ్గర ఆస్తిని ఎవరికి పెడుతున్నట్టు మనం వేశ్యలకు పెడుతున్నాం. అది బైబిల్ చెప్తుంది, వేశ్యలకు పెడితే వాళ్ళ దగ్గర ఆస్తి ఉండదు. నువ్వు నీ బిడ్డలకి ఏం ఆస్తి ఇస్తావు? ఆస్తిని ఇవ్వలేవు. అందుకనే జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. కొంతమంది పిల్లలు తిట్టుకుంటుంటే నేను విన్నాను. కొంతమంది నా దగ్గరకు వస్తారు, దాతలుగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు చెప్తూ ఉంటారు, మా అయ్య పేరు మీద భోజనం, మా అమ్మ పేరు మీద భోజనం పెట్టాలండి అంటే, ఓకే అండి పెడదామండి. మా అమ్మ మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచిందండి. మా తండ్రి దౌర్భాగ్యుడండి, వాడు త్రాగుబోతూ తిరుగుబోతూ ఇష్టానుసారంగా జీవించాడు. మా ఆస్తి అంతా నాశనం చేశాడు వాడు. మాకప్పుడు దగ్గర దగ్గరగా ఒక 2-3 ఎకరాలు ఉండేది, మొత్తం అమ్మేశాడు. అయినా మా అమ్మ కష్టపడి మిషన్ గుట్టో అది గుట్టో ఇది గుట్టో కష్టపడి మమ్మల్ని పెంచిందండి. మా అమ్మ పేరు మీద భోజనం పెట్టాలి, ఆ రోజు మా అమ్మ పేరు చెప్పి భోజనం పెట్టండి అని డబ్బులు ఇచ్చి వెళ్తుంటారు. అరే వాళ్ళు వాళ్ళ తండ్రులను తిట్టుకుంటుంటే నాకు నేను నా జీవితం నాకు, అరే రేపు పొద్దున నా కుమారుడు కూడా నన్ను ఇటు తిట్టుకోకుండా ఉండాలి, అంతేనా? అంటే వాడికి ఏదన్నా ఒక రూపాయి ఈ భూలోక సంబంధమైన ఆస్తి వాడికి ఏదన్నా కొంచెమన్నా ఉంచి నేను కానీ పోతే రేపొద్దున వాడు దాన్ని డెవలప్ చేసుకొని వాడు బ్రతకాలి. కానీ మా నాన్న తాగి తందనాలాడి ఇష్టానుసారంగా జీవించి మొత్తం నాశనం చేశాడని నా కొడుకు అనుకోకూడదు, మీ కొడుకులు అనుకోకూడదు, మన బిడ్డలు అనుకోకూడదు, ఈ మాటలు వింటున్నటువంటి ఏ బిడ్డలు అనుకోకూడదు. దేవునికి స్తోత్రం. మా నాన్న కష్టపడ్డాడు, జాగ్రత్త చేశాడు, మా అమ్మ మా నాన్న జాగ్రత్త చేశారు. ఇక్కడ రివర్స్ ఏంటంటే పురుషులు వేశ్యలుగా పెడతా ఉంటే స్త్రీలేమో వ్యర్థమైనటువంటి వాటికి పెడతా ఉంటారు. అసలు దానికి అసలు అనవసరం పెట్టకూడదు, కానీ అనవసరంగా పెడతా ఉంటారు వాటికి. పొదుపు లేని స్త్రీలు ఉంటారు. ఏ ఇంట్లో పొదుపు లేని స్త్రీ ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రమే. పొదుపు లేని పురుషుడు ఉండొచ్చు, కానీ పొదుపు లేని స్త్రీ ఉండకూడదు. హలో జాగ్రత్త, స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవరు ఉండకూడదు? పొదుపు లేని స్త్రీ ఉండకూడదు. పొదుపు లేని పురుషుడు ఒక్కొక్కసారి దాన ధర్మాలకు జారవచ్చు, లేకపోతే ఏదన్నా కొనటానికి జారవచ్చు, ఏదన్నా చేయొచ్చేమో. కానీ స్త్రీ మాత్రం చాలా జాగ్రత్తగా పొదుపు చేయాలి. ఇంటిని కట్టుకునే ఆ మాట దేవుడు ఎవరికి ఇచ్చాడంటే స్త్రీకి ఇచ్చాడు. స్త్రీ గుణవంతురాలైనటువంటి స్త్రీ తన ఇంటిని ఏం చేస్తుంది? కట్టుకుంటుందంట. పురుషునికి వాళ్ళు ఆ మాట కట్టుకునే మాట స్త్రీకి ఇచ్చాడు. నువ్వు సరిగ్గా ఉండకపోతే, నీ ఇంట్లో నువ్వు సరిగ్గా నీ ఇంటిని కట్టుకోకపోతే ఆ కుటుంబం ఇచ్చనం అయిపోద్ది, చల్లా చెదరైపోద్ది. ఎంతమంది స్త్రీల ద్వారా కుటుంబాలు నాశనం అయిపోయినాయి. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు అలా ఉండకుందురుగాక. ఎడే చెప్పండి, మీరు ఆపండి, స్త్రీలు చెప్పండి ఆమేన్, హల్లెలూయా. మన సంఘంలో స్త్రీలందరూ ధన్యులు, మంచివాళ్ళు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కొంతమంది స్త్రీలు వారి కుటుంబాలని నాశనం చేసుకుంటారు, సమాధానం లేకుండా చేస్తారు, చిందరవందర చేసేస్తారు, ఇసిరిసిరి కొడతారు, గందరగోళం చేసి ఇష్టానుసారంగా మాట్లాడి కుటుంబంలో సమాధానం లేకుండా డబ్బుల్ని గందరగోళం చేసి, కొనకూడని కొని, చేయకూడని చేసి, పొదుపు లేకుండా చేసి.
అందుకనే స్త్రీ జాగ్రత్త, కుటుంబాన్ని కట్టుకునేది స్త్రీ అని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. సరే, మిగతా మీరే అర్థం చేసుకోండి. మన కుటుంబం బాగుండాలి, దానికి తల్లిదండ్రులు తప్పకుండా బాధ్యత వహించాలి. ఆస్తి అనేది కొంత మనం కూడగట్టాలి, మన పిల్లలకి ఇవ్వాలి, ఇది మన బాధ్యత. ఈ భూలోక సంబంధమైన ఆస్తి కూడా మనం కొంత పొదుపు చేసి మన పిల్లలకి ఇవ్వాలి. రేపు పొద్దున మన పిల్లలు ఆ ఆస్తిని తీసుకొని అభివృద్ధి చెందాలి. మా తల్లిదండ్రులు ఏమి ఇవ్వలేదనే మాట వద్దు. అలా మనం ఇవ్వాలంటే తప్పకుండా కష్టపడితే దేవుడు మనకు ఆస్తినిస్తాడు, వేశ్యలకు పెట్టకుండా, పొదుపు లేకుండా. ఇంకా కొంతమంది ఏం చేస్తారంట, వారి ఆస్తిని ఎట్ట నాశనం చేస్తారో చూడండి. సామెతల గ్రంథం 23:21 ఒకటి చదవండి. మనం తప్పకుండా మాటలు నేర్చుకొని ఈ మాటల ప్రకారం జీవించాలి. 23:21లో త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుతారు, నిద్రమంతు చింపిగుడ్డలు ధరించుటకు కారణమయ్యిద్ది.
త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము.
అంగీకరించుము,
22వ వచనం, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయ.
నిర్లక్ష్యము చేయకుము.
నీ తల్లిదండ్రుల మాట విను, వాళ్ళని నిర్లక్ష్యం చేయబాక. వాళ్ళని నిర్లక్ష్యం చేసి కొంతమంది త్రాగుబోతులు అవుతున్నారు, కొంతమంది తిండిబోతులు అవుతున్నారు. కొంతమంది అండి వాళ్ళ డబ్బు తిండికి పెడతారండి, ఇష్టానుసారంగా తిండికి పొదుపు లేకుండా తినాలి. తినకూడదని నేను అంటల్లా, మంచి ఆహారం తినాలి, మంచి శ్రేష్టమైన ఆహారం తినాలి. కొంతమంది అండి త్రాగుడికి వాటికి వేలు వేలు పెడతారు, ఇంట్లో కోటా బియ్యం తింటారు. పెట్టకూడని వాటికి ఏమో వ్యర్థంగా చాలా డబ్బులు పెడతారు. ఇంట్లో ఏం తింటారు? డబ్బులు లేవండి, కోటా బియ్యం తిన్నామండి అని అంటారు. కానీ అది చాలా అబద్ధం. దేవుని పిల్లలకి అట్లా ఎప్పుడు చేయడు. నువ్వేదో రాంగ్ స్టెప్ వేసావు, అందువల్ల దేవుడు మంచి ఆహారము, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానన్నాడు మన దేవుడు. స్తోత్రం చెప్పండి. దేవుడు మనకు మంచి ఆహారం ఇస్తాడు, చెడ్డ ఆహారం ఇవ్వడు. మనం వేసే రాంగ్ స్టెప్పుల ద్వారా చెడ్డ ఆహారం తినాల్సి వస్తుంది. మంచి ఆహారం దేవుడిస్తాడు. కానీ ఈ ఆహారం కోసం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు తిండి కోసం. నిన్న నేను మా ఫ్యామిలీ ఒక చిన్న పార్టీకి వెళ్తే భోజనం చేయటానికి ఒక దగ్గరికి మా అల్లుడు చెప్తున్నాడు, అతను మంచి ప్యాడ్ ప్లేయర్, ప్యాడ్ కొట్టే ప్లేయర్ అంట. ప్యాడ్ కొట్టే ప్లేయర్ హోటల్కి వెళ్ళాడంటే ఒక చిన్న టీ ఆర్డర్, ఒక చిన్న టిఫిన్ ఆర్డర్ చేస్తే 1000 రూపాయలు కడతాడంట. ఒక చిన్న టీ, ఒక చిన్న టిఫిన్ చేస్తే 1000 రూపాయలు, లగ్జరీ అనమాట. చిన్న చితక తినడంట. వాడు 5 స్టార్ హోటల్లో చూస్తాడంట, 5 స్టార్ హోటల్కి వెళ్ళి ఖర్చు పెడతాడంట. అతనికి ఆదాయం అలానే వస్తుంది, ఆదాయం వస్తుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాడంట. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే భార్య భర్తలు విడిపోయారు. ఇప్పుడు భార్య భర్తలు కలిసిలేరంట. పెద్ద ప్యాడ్ ప్లేయర్ మళ్ళీ అతను.
అనేక వేల మంది మధ్యలో దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా ప్యాడు కొట్టే వ్యక్తే. కానీ ఇష్టానుసారంగా తన ఆస్తిని నాశనం చేశాడు. తినటానికి తిండిపోతనం అన్నమాట. వేలు లక్షల రూపాయలు నాశనం చేశాడు. బెకారుడైపోతాడు చివరికి. కుటుంబంలో సమాధానం లేకుండా పోయింది. త్రాగుబోతుతనం, తిండిబోతుతనం, కుటుంబంలో సమాధానం ఉండదండి. ఈ రెండు ఏ ఇంట్లో అయితే ఎక్కువగా ఉంటాయో ఆ ఇంట్లో సమాధానం అనేది ఉండదు, దరిద్రం ఉంటుంది ఆ ఇంట్లో. ఏమంటున్నారు? త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు. నువ్వు సంపాదించినటువంటి ఆస్తి తీసుకెళ్ళి త్రాగుతున్నావు అనుకో, త్రాగుడుకు పెట్టావనుకో, అక్కడే పోయిద్ది. అది ఆడబోద్ది, అక్కడే పోతుంది. అక్కడే ఆ త్రాగుడు అమ్మేవారు అమ్మే వ్యక్తి అక్కడ యజమానుడు ఎవరున్నారో నువ్వు కష్టపడిందంతా వ్యర్థంగా అక్కడిచ్చేసి వస్తున్నావు. నీకు ఆ తిమ్మిరి ఉండేది కాసేపు, ఆ తిమ్మిరి కోసం, ఆ శరీర తిమ్మిరి, అది త్రాగితే ఏంటంటే శరీరం కాస్త తిమ్మిరిగా ఉంటుంది. ఆ తిమ్మిరికి అలవాటు పడి ఈ తిమ్మిరి వల్ల అనవసరంగా డబ్బులు పోగొట్టుకొని ఆ తిమ్మిరి దిగిపోగానే తలనొప్పి, బాధ, ఇబ్బంది, డబ్బులు అయిపోతాయి, గందరగోళం, దరిద్రం. ఆ తర్వాత డబ్బులు తిరిగి రమ్మన్నా తిరిగి రాదు. ఆలోచన చేద్దాం. మనము తల్లిదండ్రులుగా కొద్ది ఆస్తి భూలోకం మీద మన పిల్లలకి ఇవ్వాలి. దాని కొరకు మనం కష్టపడాలి. కష్టపడే మనస్సుంటే దేవుడు మనకు తప్పకుండా శక్తినిస్తాడు. మనం ఆ పని చెయ్యాలి. భూలోక సంబంధమైన ఆస్తి కూడా కొంత మనం ఇవ్వాల్సిందే. వ్యర్థమైన వాటికి వాడకూడదు. వేశ్యలకి, త్రాగుబోతులకి, తిండిబోతుతనాలకు మనం వాడకూడదు. సోమరులుగా ఉండకూడదు. తండ్రి తల్లి, తల్లి తండ్రి అనేటటువంటి వారు కష్టపడి పనిచేస్తే వారి పిల్లల్ని ఆస్తికి కర్తలుగా చేస్తారు. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ మనం చేయాల్సింది ఇదే సామెతల గ్రంథంలో ఇది చెప్పి నేను తర్వాత విషయంలోకి వెళ్తాను, ముగింపులోనికి వెళ్ళిపోదాం. తండ్రి గురించి చెప్తున్నాను. తండ్రి గురించి చెప్తా, తల్లిదండ్రులు వారి పిల్లలకు ఆస్తికి కర్తలుగా తప్పకుండా చెయ్యాలి అనే విషయాన్ని చెప్తా ఉన్నాను. 3వ అధ్యాయం సామెతల గ్రంథం 9వ వచనం చూడమ్మ ఒకసారి. 3:9.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును,
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును
నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
కింద.
అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసం.
దేవునికి స్తోత్రం. పిల్లలకి మనము కొద్దో గొప్ప ఆస్తి ఇవ్వాలంటే, ఆ ఆస్తి ఉండాలి అంటే వ్యర్థమైన వాటికి ఉపయోగించకుండా నీ కుటుంబానికి ఉపయోగిస్తూ అందులో దశమ భాగం తప్పకుండా దేవునికి తీయాలి. నువ్వు ఎంత సంపాదించావో అది ముందు ప్రథమ ఫలం అన్నారు దీన్ని. ఇక్కడ ఏం చెబుతున్నాడు సొలొమోను? ప్రథమ ఫలాన్ని ఎవరికి ఏమంటున్నాడు? దేవుని పనికి తీయాలి. నీ దగ్గరికి వచ్చింది దేవునికి తీస్తే నెక్స్ట్ చూడు, తప్పకుండా నీ కొట్లలో ధాన్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం.
దేవునికి ప్రథమ ఫలం తీసిస్తే నీ కొట్లలోనికి దేవుడు ధాన్యాన్ని సమకూరుస్తాడు. నువ్వు నీ పిల్లలకు ఆస్తి ఇవ్వాలంటే నువ్వు దేవునికి ఇవ్వాలి. స్తోత్రం. ఇదొక్కటే. నువ్వు నీ పిల్లలకి ఆస్తి ఇవ్వాలంటే నువ్వు దేవునికి ఇచ్చే మనసు ఉండాలి నీకు. మనకి దేవునికి ఇచ్చే మనసు ఉండదు. ఎవరన్నా లాలనగా నాలుగు మాటలు చెప్తే వాళ్ళకిస్తాం, దేవునికి ఇయ్యం. ఈ లోక సంబంధమైనటువంటి వాటికి ఇస్తాం. వేలు వేలు ఖర్చు పెడతాం వ్యర్థంగా, వందలు వేలు ఖర్చు పెడతాం వ్యర్థంగా. దేవుని సేవకి, దేవుని సేవకుడికి, దేవుని పనికి ఓ రూపాయి తీయం మనం. అందువల్ల మన కొట్లలో ధాన్యం ఉండట్లేదు. మన పిల్లలకు మనం ఆస్తిని ఇవ్వలేకపోతా ఉన్నాం. ఇంకో దగ్గర ఉంది, దేవుని సేవలో భాగంగానే బీదలుగా ఉన్నటువంటి వారికి ఇంత సహాయపడాలి మనం. ఎవరికి? ఎవరికి? బీదలుగా ఉన్నటువంటి వారికి ఇంత సహాయపడాలి. బీదలకు నువ్వు సహాయపడితే నాకు సహాయపడ్డట్టే అన్నాడు. బీదలకు నువ్వు ఇంత ముద్ద అన్నం పెడితే నాకు పెట్టినట్టే అన్నాడు యేసయ్య. బీదలకి గుక్కెడు నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్టే అన్నాడు యేసయ్య. నాకిస్తే నేను ఆ ప్రతిఫలం ఉంచుకోనయ్యా, నువ్వు గుక్క నీళ్ళు ఇస్తే నేను నీకు 10 గుక్కలు నీళ్ళు ఇస్తా. నువ్వు ఒక గ్లాసు నీళ్ళు చన్నీడు చల్లని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలం పోదన్నాడు. బేదలుగా ఉన్నటువంటి వారికి, పరిచర్యలో ఉన్నటువంటి వారికి. దేవునికి స్తోత్రం. ఏం చెప్తున్నానంటే తప్పకుండా ఈ భూలోకం మీద మనల్ని దేవుడు దరిద్రులుగా ఉంచడు, భేదవారిగా ఉంచడు, తప్పక ఆస్తికి కర్తలుగా చేస్తాడు మనల్ని. అయితే ఇవి కొన్ని మనం పాటిస్తూ ముందుకెళ్తే వాక్యాన్ని తప్పకుండా మనం ఆస్తికి కర్తలం అవుతాం. దేవునికి స్తోత్రం. గడి చూద్దాం. హల్లెలూయా.